ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఎమ్మెల్యేకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కుటుంబం, అధిష్టానం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ పోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే ఇంకా లైక్ చేయనట్లయితే మరింత మందికి మీరు లైక్ చేసినట్టయితే రీచ్ అవుతుంది అనమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. వనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి భద్రత పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. సో నిఘా వర్గాల సమాచారం ఆధారంగా ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆయన ప్రాణాలకు ముప్పు ఉందని భావించిన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది. ఇక అనపర్తి నియోజకవర్గం పర్యటనలో కానీ నియోజకవర్గం బయట పర్యటనలో కానీ ప్రత్యర్థులు దాడి చేస్తారని నిఘా వర్గాలు ప్రభుత్వానికి అయితే నివేదించాయి. ఇక వెంటనే అలర్ట్ అయినటువంటి సర్కారు అనపర్తి రామకృష్ణారెడ్డికి ఉన్న వ్యక్తిగత సిబ్బందికి 1+1 కావచ్చును 2+2కు పెంచి నిర్ణయం తీసుకుంది. రెండు షిఫ్ట్లలో మొత్తం నలుగురు ఆయనకు భద్రత కల్పిస్తారు. కాగా ఆయనకు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలో జాయిన్ అయి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. చంద్రబాబుకి అత్యంత నమ్మకమైన నేతగా ఆయనకు పేరు ఉండేది. రాజకీయ సమీకరణలో ఆయనకు బీజేపీలో సీటు ఖరారు చేశారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న ఆయన సమయంలో అనపర్తి చంద్రబాబు పర్యటన అల్లర్లు కూడా రేగిన సంగతి కూడా తెలిసిందే.